Hi, welcome to Creepy Man. Thomas ఒకరోజు ఒక హోటల్లో స్టే చేయాల్సి వచ్చింది. అయితే అతనికి ఆ హోటల్లో ఉండే రూమ్ నెంబర్ 310 ఇచ్చారు. అక్కడ పనిచేసే ఒక అమ్మాయి అతన్ని పొరపాటున కూడా రూమ్ నెంబర్ 313 దగ్గరికి వెళ్ళొద్దు అని చెప్పింది. సరే అని అతను అతనికి అలాట్ చేసిన రూమ్లోకి వెళ్ళాడు. కొద్దిసేపు తర్వాత అసలు ఆ అమ్మాయి ఎందుకు నన్ను రూమ్ నెంబర్ 313 దగ్గరికి వెళ్ళకూడదని చెప్పింది అని ఆలోచించసాగాడు. తర్వాత అతనికి ఆ రూమ్లో ఏముందో తెలుసుకోవాలనిపించింది. ఇంట్రెస్ట్ నెమ్మది నెమ్మదిగా ఎక్కువైపోయింది. అతను వెంటనే ఆ రూమ్ దగ్గరికి వెళ్ళి ఆ రూమ్ డోర్ నెంబర్కి ఉన్న కీ హోల్ నుండి లోపలికి చూశాడు. అతనికి ఆ రూమ్లో ఒక అమ్మాయి కనబడింది. ఆ అమ్మాయి తెల్ల గౌను వేసుకుని గోడ దగ్గరికి నిలబడి ఉంది. ఆ అమ్మాయి శరీరం చాలా తెల్లగా ఉంది. జుట్టు విరబూసుకుని అలాగే కదలకుండా నిలబడి ఉంది. గోడ వైపు తిరిగి ఉండడం వల్ల థామస్కి ఆ అమ్మాయి ముఖం కనబడటం లేదు. అయితే మధ్యాహ్నం అవడంతో అతను లంచ్ చేయడానికి కిందకి వచ్చాడు. అప్పుడు మళ్ళీ ఆ హోటల్లో పనిచేసే అమ్మాయి వచ్చి అతన్ని ఆ రూమ్ దగ్గరికి వెళ్ళొద్దని మళ్ళీ చెప్పింది. అయితే అతను లంచ్ అయిన తర్వాత తన రూమ్లోకి వెళ్ళాడు. మళ్ళీ రాత్రి డిన్నర్కి వచ్చినప్పుడు అతను రూమ్ నెంబర్ 313లోకి మళ్ళీ చూశాడు. ఈసారి అతనికి మొత్తం ఎర్రగా ఉండి మధ్యలో ఒక నల్ల చుక్క ఉన్న ఒక ఆకారం కనిపించింది. అయితే అది ఏంటో అర్థం కాలేదు. అతను డిన్నర్ చేయడానికి కిందకి వచ్చాడు. ఈసారి అక్కడ పనిచేసే అమ్మాయి మళ్ళీ అదే మాట చెప్పింది. అయితే ఈసారి అతను ఆ అమ్మాయిని అసలు ఆ రూమ్లో ఉన్నది ఎవరు అని అడిగాడు. అప్పుడు ఆ అమ్మాయి ఆ రూమ్లో ఎవరూ లేరని చెప్పింది. ఆ రూమ్ను చాలా రోజుల క్రిందట మూసేశారని చెప్పింది. అతను ఆమెను ఎందుకు ఆ రూమ్ మూసేశారని అడిగాడు. అప్పుడు ఆమె అతనికి అసలు విషయం చెప్పింది. ఒక నెల రోజుల క్రితం ఆ రూమ్కి ఇద్దరు భార్యాభర్తలు తీసుకున్నారు. ఆమె భర్త ఆ రోజు రాత్రి ఆమె పడుకుని ఉండగా ఆమెను అతి కిరాతకంగా హత్య చేశాడని, అప్పటి నుండి ఆ అమ్మాయి అదే రూమ్లో తెల్లగౌను వేసుకుని హోటల్లో పనిచేసిన చాలా మందికి అప్పుడప్పుడు కనిపిస్తూ ఉండేది. అందువలన ఆ రూమ్ మూసేశారని చెప్పింది. అయితే ఆమె కళ్ళు చాలా ఎర్రగా రక్తంతో నిండి ఉంటాయని ఆమె చెప్పింది. అప్పుడు అతనికి ఒక విషయం అర్థమైంది. అతను డిన్నర్కి వచ్చే ముందు అతనికి ఆ రూమ్లో కనబడింది ఆ చనిపోయిన అమ్మాయి యొక్క ఎర్రని కళ్ళు. అప్పుడు అతని వెన్నులో వణుకు మొదలైంది. ఒళ్ళంతా చెమటలు పట్టాయి. అతను తర్వాత అతని రూమ్లో పడుకున్నాడు. చాలాసేపటి తర్వాత తిరిగి నిద్రపట్టింది. అతను ఆ తర్వాత రోజు ఉదయం అతని రూమ్ తలుపు తీయలేదు. అక్కడ పనిచేసే సిబ్బంది ఆ రూమ్ తలుపులు బద్దలు కొట్టారు. పగలగొట్టిన తర్వాత అక్కడ ఉన్న అతను చూసి భయపడ్డారు. అతను పడుకున్న బెడ్ మొత్తం రక్తంతో నిండిపోయింది. అది అతని కళ్ళ గుడ్ల నుండి బయటకు వచ్చి అతి దారుణంగా చనిపోయాడు. ఆ సంఘటన తర్వాత ఆ హోటల్ని పూర్తిగా మూసివేశారు. కొద్ది రోజుల తర్వాత ఆ హోటల్ కూల్చివేశారు. కానీ ఏ తప్పు చేయని థామస్ ఆ ఆత్మకి బలి కావాల్సి వచ్చింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి. స్టోరీ బాగుందా బాగాలేదా, అవుట్ ఆఫ్ 10 ఎన్ని మార్కులు వేస్తారు, కింద రేటింగ్ ఇవ్వండి. మీ రియల్ లైఫ్లో జరిగిన స్టోరీస్ ఉంటే కిందున్న మెయిల్ ఐడికి పంపించండి. ఆ స్టోరీ నెక్స్ట్ వీడియోలో చెప్పబడుతుంది.